Hi viewers, welcome to Aadhan Talkies. నేను మీ హోస్ట్ సుధీర్ రెడ్డి. సో ప్రజెంట్ ఒక బర్నింగ్ ఇష్యూ స్టార్ట్ అయిపోయిందండి. అది ఎవరో కాదు, యూట్యూబ్లో చాలా మంది ఎక్కువగా ఫాలో అవుతుంటారు అతన్ని. అతను ఎవరో కాదండి, మీ అందరికి ఎంతో తెలిసిన వ్యక్తే చందు సాయి. సో ఒకప్పుడు తమడా మీడియాలో, ఆ తర్వాత ఇన్ఫినిటమ్ మీడియాలో కూడా వర్క్ చేస్తున్నాడు. ఒక యాక్టర్గా తనకి Acting అంటే ఎంత ఇష్టమో ప్రూవ్ చేసుకుంటూనే వస్తున్నాడు. అయితే ఈ అబ్బాయి రీసెంట్గా, అంటే ఇవాళ మనం చూసుకుంటే ఒక కేసు ఇష్యూలో లాక్ అయిపోయాడు. ఇంతకీ ఆ కేసు ఏంటి, ఏం తప్పు చేశాడు, దీనివల్ల అతను ఎదుర్కొన్న పరిణామాలు ఏంటో మనతో చర్చించడానికి వచ్చారు దీప్తి గారు. సో హాయ్ అక్క.
హాయ్ సుధీర్.
సో బేసిక్గా చందు సాయి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, యూట్యూబ్ ఫాలో అయ్యే నైంటీ పర్సెంట్ పీపుల్కి కూడా తెలుసు ఈ టూ స్టేట్స్లో.
Yes yes అవును.
సో ఏంటి చందు సాయి ఏం చేశాడు, ఏం జరిగింది?
యా, సో pakkinti kurradu అనే కాన్సెప్ట్ తోటి ఫస్ట్ జనాల్లోకి చాలా వచ్చాడు. అండ్ యా, నువ్వు అన్నట్టు ఇందాక తమాడా కానీ ఇన్ఫినిటమ్ కానీ అండ్ కొన్ని మూవీస్లలో కూడా చేసి బాగా ప్రజాదరణ పొందిన వ్యక్తి అని చెప్పొచ్చు.
అవును,
యా, సో ఈ మధ్య ఏంటో తెలియదు కానీ ఇలా బాగా జనాల్లోకి వెళ్తూ ఇప్పుడిప్పుడే లైఫ్లో సెటిల్ అవుతున్న వాళ్ళు ఏదో తప్పులు చేసేసి ఇరుక్కుపోతున్న పరిస్థితి.
యా రీసెంట్గా కేశవ, యా
మొన్న కేశవ, యా జగదీష్ని చూసాము. అండ్ ఇప్పుడు pakkinti kurradu చందు సాయి కూడా ఇదే పరిస్థితి.
ఓకే,
సో ఏం జరిగింది అని అంటే తను యాక్చువల్లీ తన కో స్టార్ అనే తెలుసు, అంటే ఎవరు అనేది మనం రివీల్ చేయకూడదు కాబట్టి యా, సో తనతో పాటు పనిచేసిన అమ్మాయి, బట్ తనతో పనిచేసింది కదా అని అందరూ ఎవరు వీళ్ళు వీళ్ళు అని అనుకోవడానికి లేదు.
ఆ అమ్మాయి నేమ్ చెప్పకూడదు. చాలా మందితో వర్క్ చేస్తుండొచ్చు.
బట్ యా,
ఓకే, ఏ ప్లాట్ఫామ్లో చేసింది అనేది రివీల్ వద్దులేండి.
అని మనం రిపీట్ చే రివీల్ చేయట్లేము.
ఓకే
సో తను తనని లవ్ చేస్తున్నట్టు చెప్పి అండ్ తనని యూజ్ చేసుకొని, సో తర్వాత ఇంకా ఆ అమ్మాయికి అర్థమైపోయింది ఇతను నన్ను పెళ్లి చేసుకోడు అని అనే విషయం అర్థమైపోయి ఎస్ లివింగ్ రిలేషన్లో కూడా ఉన్నారు అనేది ఒక మాట కూడా వినిపించుండే.
ఓకే ఓకే ఆల్రెడీ వీళ్ళిద్దరికి ముందు నుంచే పరిచయం. ఓకే, ఆ రిలేషన్ బ్రేక్ అవ్వడము. ఓకే
వీళ్ళిద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్నారు, సో త్వరలో పెళ్లి చేసుకుంటారనే టాక్ కూడా నడిచింది. బట్ ఆ అబ్బాయి కొంచెం సైడ్ ట్రాక్ వెళ్ళిపోయేసరికి ఈ అమ్మాయికి డౌట్ వచ్చేసేసి వెంటనే తనని మాట్లాడడం అది చేసింది. కానీ అయినా తన నుంచి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి ఇమీడియట్గా తనని పోలీసులను ఆశ్ర ఆశ్రయించిందనమాట.
ఓకే
సో ఇంకా మనకు తెలిసిందే, అండ్ లివింగ్ రిలేషన్లో ఉన్నప్పుడు తన పైన వాళ్ళు సెక్షువల్ రిలేషన్ కూడా వాళ్ళిద్దరి మధ్య ఉంది. సో ఇప్పుడు అది రేప్ కిందకి వెళ్ళిపోయింది.
ఇంకా ఇప్పుడు బయట మీడియాలోకి వచ్చేసింది. సో అంటే ఇప్పుడు ఈ దీనివల్ల ఏమేమి కేసెస్ ఉన్నాయి అతని మీద?
Yeah, three seventy six two N అంటే రేప్ అటెంప్ట్ కింద దీన్ని చేశారు.
ఓకే,
ఎస్, ఆఫ్ కోర్స్ దానికి ఇప్పుడు నచ్చి చేసినప్పుడు ఒకటి ఉంటుంది, నచ్చక చేయకపోతే అది ఉంటుంది.
అవును,
ఈవెన్ కట్టుకున్న భార్యే నచ్చకపోయి ఉంటే కేసు పెట్టొచ్చు అని మన దగ్గర చట్టాలు ఉన్నాయి.
చట్టాలు ఉన్నాయి.
సో అలాంటి పరిస్థితుల్లో ఇది డెఫినెట్గా రేప్ కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి, అది కాకుండా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కూడా Yes.
S C S T act. Okay
So present అయితే అరెస్ట్ చేశారు, పోలీసులు కూడా ఇంట్రోగేషన్ చేస్తున్నారు. సో ఇంకా విషయాలు అయితే బయటికి రావాలి. బట్ మన వరకు మనకి తెలిసిన విషయం ఏంటి అని అంటే ఆ అమ్మాయితో అయితే రిలేషన్ ఉన్నమాట వాస్తవం. బట్ పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడు అన్న కారణంగా అయితే ఆ అమ్మాయి పోలీస్ కేసు పెట్టింది. సో ఒకటి రేప్ అటెంప్ట్ అండ్ మోసం చేశాడు అని చెప్పి అండ్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు అయితే ప్రజెంట్ ఫైల్ అయింది. సో interrogation తర్వాత ఏం జరుగుతుంది ఏ అనే విషయం మనకు ఒక వన్ వీక్లో తెలిసిపోతుంది.
okay
అఫ్కోర్స్ ground report కూడా వాళ్ళు తీసుకోవాలి కాబట్టి.
so మీరు చెప్పిందల్లా వింటే లైక్ అమ్మాయి సైడ్ నుంచి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దానివల్ల ఈ కేసు అయితే వచ్చింది.
హ్మ్.
బట్ ఎక్కువ మంది ఏంటంటే యూట్యూబ్లో ఎక్కువ మంది అతన్ని ఫాలో అవుతుంటారు, అతనికంటే ఒక ఫ్యాన్ బేస్, ఒక రెస్పెక్ట్ అనేది వచ్చి ఉంటుంది. ఇలాంటి వాటి వల్ల చాలా లాస్ అయితే అవుతుంది కదా.
ఆఫ్ కోర్స్ అది మనం లాస్ట్ టైం చూసాం, చాయ్ బ బిస్కెట్లో ఆ అబ్బాయి ఉండు భార్గవ్, యా.
భార్గవ్ భార్గవ్ యా
సో ఆ అబ్బాయి పరిస్థితి కూడా ఏమైపోయింది అసలు, ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేడు, కొన్నాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు.
యా
ఏం జరిగింది తర్వాత అసలు ఎక్కడ కనిపించింది లేదు ఇప్పటికీ.
మళ్ళీ వచ్చాక కూడా రిసీవ్ చేసుకోవట్లేదు ఆడియన్స్.
ఎస్, సో సేమ్ పరిస్థితి అందరికీ వస్తుంది. ఎ- ఎలా అంటే ఈ కెరియర్ని చాలా కష్టపడి ఈ స్థాయికి తె- వస్తారు, దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఇట్లా అంటే వెళ్ళిపోతుంది.
ముఖ్యంగా అమ్మాయిల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చాలామంది అబ్బాయిలకి చెప్పాను, సో యా చూస్తున్న వాళ్ళకి కూడా చెప్తున్నాను, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మాయిల విషయంలో ముఖ్యంగా.
ఓకే.
ఆ, పొరపాట్లు చేశాము అని అంటే మాత్రం ఎక్కడైనా ఇరుక్కునే ఛాన్స్ ఎవరి దగ్గర ఉంది అంటే ఒక అమ్మాయి దగ్గర. అమ్మాయి వల్ల ఎన్ని యుద్ధాలు జరిగాయో మనకు కూడా తెలుసు.
అవును అవును.
చెప్పుకుంటూ పోతే మళ్ళీ త్రివిక్రమ్ డైలాగ్ లాగా అయిపోతాయి. కానీ రామాయణం కూడా ఒక ఆడదాని వల్లే జరిగింది, మహాభారతం ఒక ఆడదాని వల్లే జరిగింది. రేపు పొద్దున్న ఒక మగాడి ఏదైనా ఇరుక్కున్నాడంటే మాత్రం అది ఖచ్చితంగా ఆడదాని వల్ల చాలా ఈజీగా ఇరుక్కోవడానికి ఉంటుంది.
బట్ ఇప్పుడు మనం చూసుకుంటే అంటే బేసిక్గా మనం ఈ ఫీల్డ్లో ఉంటున్నాము, చాలా కష్టపడితే కానీ ఒక రికగ్నేషన్ రాదు, ఒక ఒపీనియన్ కూడా ఒక మనిషికి రాదు. మరి ఇట్లాంటి వాటికి అంటే యాజ్ పర్ అంటే ఈయన ఒక యూట్యూబర్ కాకుండా ఒక కామన్ మ్యాన్ ఉన్నా సరే ఎక్కడైనా తప్పు తప్పే.
ఎస్,
మరి ఇలాంటి వాటికి మీ సమాధానం ఏంటి?
అసలు అమ్మాయిల జోలికి వెళ్ళకపోవటమే కరెక్ట్. నేనైతే చెప్పే ఆన్సర్ అదే. ఎందుకంటే అమ్మాయిల జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళారు అంటే మాత్రం నిజంగా మీరు ఫ్రెండ్షిప్ వరకే ఓకే, కానీ అంతకు మించి ఎక్స్టెండ్ అయ్యారు అంటే మీ దృష్టిలో పెళ్లి చేసుకోవాలనే ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ.
యా, లేదు అని అంటే మాత్రం మనం గతంలో చూసాం, శ్రీరెడ్డి ఎన్ని వీడియోస్ లీక్ చేసింది, సుచి లీక్స్ అని చెప్పేసి ఆమె ఎన్ని వీడియోస్ లీక్ చేసింది, యా చూస్తూనే ఉన్నాం.
అవును, మనకి టాలీవుడ్లో బాలీవుడ్లో చూస్తూనే ఉన్నాం.
సో ఆ పరిస్థితులు తెచ్చుకోకూడదు. ముఖ్యంగా ఇలా కష్టపడి ఇండస్ట్రీలోకి వచ్చి ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఒక మంచి పేరు తెచ్చుకొని లైఫ్లో సెటిల్ అయ్యే మూమెంట్లో ఇలాంటి పనులు చేస్తే మాత్రం ఇంకా అంతే, లైఫ్ కొలాప్స్, ఇంకేం ఉండదు. మళ్ళీ ఆ అబ్బాయి బయటకు వచ్చి ఒకవేళ తను ఏ తప్పు చేయలేదని బయటకు వచ్చినా కూడా చూసే జనాలు మాత్రం ఆ కోణంలోనే చూస్తారు అంతే.
అవును. యా, ఇట్లా చూసుకుంటే రీసెంట్గా సోషల్ మీడియా ఏమైపోయిందంటే జస్టిస్ అనేది పోలీస్ దగ్గర ఎంత జరుగుతుందో ఈ సోషల్ మీడియా ప్రభావం కూడా ఒక మనిషి కెరియర్ మీద అంతే ప్రభావం చూపిస్తుంది.
అండ్ ఎగ్జాక్ట్లీ, అవును.
అండ్ కేశవ్ విషయాన్ని కూడా మనం చూసుకుంటే అతను కూడా సేమ్ ఇన్సిడెంట్.
హ్మ్.
అంటే ఒక పేరు వచ్చేటప్పుడు ఇలాంటి వాటికి వీళ్ళు అట్రాక్ట్ అవ్వడం చాలా తప్పు అనేది అయితే నాకు అనిపిస్తుంది.
హ్మ్. యా, మనం కేశవ గురించి తీసుకుంటే తన మీద కూడా I P C section three not six కింద కేసు ఫైల్ అయింది.
హ్మ్.
సో అంటే ఆత్మహత్యకి ఆ, అంటే ఆ, ఏమంటారు, ఇబ్బంది పడి ఆత్మహత్యకి ప్రలోభ పెట్టిన దాని కింద తీసుకుంటారు I P C section this three not six అనేది.
మానసిక ఇబ్బంది పడిండొచ్చు అమ్మా. హ్మ్. ఓకే.
సో ఆ అమ్మాయిది కూడా అంతే సేమ్, పెళ్ ప్రేమించుతున్నట్టు చెప్పి ఆ అమ్మాయిని యూజ్ చేసుకొని తర్వాత ఆ అమ్మాయిని వదిలేసి ఆ తర్వాత ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి మనం ప్రైవేట్గా కలిసిన ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, ఇదిగో వీడియోస్, ఇదిగో ఫొటోస్ అని ఆ అమ్మాయిని చూపించడం వల్ల ఆ పిల్ల మానసిక వేదనకు గురైపోయి సూసైడ్ చేసుకొని చనిపోయింది.
ఓకే.
ఎందుకు ఇంకా వద్దనుకున్నప్పుడు ఎస్
వద్దనుకున్నప్పుడు అక్కడికి మాట్లాడుకొని ఏదో ఒకటి సర్ది చేసుకొని ముందరికి వెళ్ళడం ఓకే, వాళ్ళ రిలేషన్ వాళ్ళ స్పేస్లో ఉంటుంది. ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చేసరికి చాలామంది ఇంటర్ఫియర్ అవుతారు, ప్రతి ఒక్కరు వాళ్ళ ఒపీనియన్ షేర్ చేసుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది, బయటికి వచ్చాక దాన్ని ఫేస్ చేయలేరు.
ఎస్ ఇప్పుడు చూడు అసలు కేశవాద్ అయితే ఇంకా టూ మచ్. పాపం జూనియర్ ఆర్టిస్ట్ లాగా కష్టపడి కష్టపడి నా వరంగల్లో తంది ఎన్నో కష్టాలు పడి ఒక మంచి అదేమంటారు ఆహా ప్లాట్ఫామ్ దొరికి ఒక మంచి సిరీస్ చేసి ఆ తర్వాత పుష్ప లాంటి చాలా పెద్ద మూవీలో సైమా అవార్డు కూడా తీసుకొని ఈరోజు ఇంకా పుష్ప టీలో అసలు ఏమంటారు మంచి క్యారెక్టర్ పుష్ప టూ మొత్తం అంతా ఉంటుంది అండ్ టర్నింగ్ పాయింట్ కేశవతోనే అని చెప్పేసి ఒక టాక్ వచ్చిన టైంలో ఇప్పుడు వెళ్ళి జైల్లో కూర్చుంటే ఏంటి ఆయన పరిస్థితి?
ఉమ్, అవును. యా
నెక్స్ట్ బయటకు వచ్చాక లైఫ్ ఉంటుందా?
యా
అసలు ఎవరు ఛాన్స్ ఇస్తారు?
మెయిన్గా ఒపీనియన్ పోయింది కదా, So అది కెరియర్కి చాలా ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది.
Yes. Yeah.
అండ్ చందు సాయి విషయం కూడా మనం చూసుకుంటే, ఒకప్పుడు నేను వినేవాడిని తమడ మీడియాలో ఆయనకు ఆపర్చునిటీ రాలేదు, ఒక పది ఇరవై స్క్రిప్ట్స్ తీసుకొని అక్కడికి వెళ్ళి నేను నిన్ను ఎపిసోడ్ చేస్తాను, నేను ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఒక ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకుంటాను, ఇలా ఈ వీడియోస్లో కూడా అతనికి పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో, ఆయన సిద్ధాంతాలు అంటే ఎంత ఇష్టం అని చెప్పి ఇలా చాలా మందికి దగ్గర అయ్యాడు.
yes.
మరి ఈయనైతే మాత్రం నాకైతే చాలా వరస్ట్గా అనిపిస్తుంది. అంటే డెసిషన్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది ఏ విషయంలోనైనా సరే.
Yes.
సో రిలేషన్స్ విషయంలో ఇలా చేయడం అనేది షాకింగ్ అని చెప్పుకోవాలి.
యా, మ్యూచువల్గా విడిపోవడం అనేది వేరు. ఒకవేళ నిజంగా రిలేషన్ ఉంది, ఇద్దరు మ్యూచువల్గా విడిపోయారు అని అనుకుంటే అది వేరు. కానీ ఇలా ఆ అమ్మాయికి ఇష్టం లేని ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అడిగితే అటువైపు వెళ్ళకపోవటమే కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ.
వెళ్ళకపో వెళ్ళొద్దు. వెళ్ళారు అంటే మాత్రం డెఫినెట్గా ఒక డెసిషన్ స్ట్రాంగ్గా తీసుకోవాలి, పెళ్లి చేసుకునేలాగే ఉండాలి. అదైతే
అది సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి.
యా ఫేస్ వాల్యూ ఉన్న పర్సన్ చాలా చాలా ఇంపార్టెంట్.
నిన్ను చూసి నలుగురు మారవచ్చు, మారకపోవచ్చు. సో నీకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉండొచ్చు, నీ వర్క్ నచ్చే వాళ్ళు ఉండొచ్చు, నువ్వు చేసేదే రేపు పొద్దున నీ మీద రిఫ్లెక్ట్ అవుతుంది.
ఎస్ యా సో ముఖ్యంగా అమ్మాయిల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు అని చెప్పొచ్చు. ఈవెన్ నేను ఒక అమ్మాయిని అయి ఉన్నప్పటికీ కూడా అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు. ఒక వ్యక్తి బాగా మాట్లాడాడు, నాలుగు మాటలు మంచి చెప్పాడు, నిన్ను పొగిడాడు అనగానే పడిపోకుండా కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి.
ఎగ్జాక్ట్లీ.
ఒక వ్యక్తి నీ దగ్గరికి వస్తున్నాడు అని అంటే ఏం ఆశించి వస్తున్నాడు అని ఆలోచించుకుంటూ అడుగేస్తేనే అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు.
యా, ఇంకోటి ఏంటంటే మనం అప్పుడు చూసిన ఫన్ బకెట్ భార్గవ్ అయినా, ఇతనైనా, కేశవ్ అయినా <clears throat> ఒక్కసారి పేరు వచ్చింది, సో ఫ్యాన్ బేస్ వస్తుంటుంది, చాలామంది అందంగా ఉన్న అమ్మాయిలు మెసేజ్ చేయొచ్చు, అందంగా లేని వాళ్ళు కూడా చేయొచ్చు.
యా
ఇలాంటి మెసేజ్ చూసి పర్సన్ని చూసి వీళ్ళు ఇంటరాక్షన్స్ చేసుకుంటారు కదా, అక్కడ ఇబ్బంది వస్తుంది.
ఎస్ అవును అవును.
అండ్ టీనేజర్స్ ఎక్కువగా స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా యూట్యూబ్లోనే ఉంటారు. వాళ్ళ ప్రపంచం అంతా యూట్యూబ్లో, యూట్యూబ్లో ఎవరు ఉంటే వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ మీద ఒక ఒపీనియన్ కానీ క్రష్ కానీ ఫామ్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎస్ చిన్నపిల్లలకి ఆటోమేటిక్గా అట్రాక్షన్ అనేది ఉంటుంది. మనం ఇన్ఫాక్చుయేషన్ అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ లవ్లో ఎలా అయితే ఒక వర్డ్ని తీసుకొచ్చామో, సో యా అది డెఫినెట్గా ప్రతి ఆడపిల్లకు ఉంటుంది.
అవును.
చూడగానే ఆటోమేటిక్గా అటు నుంచి రిప్లై వచ్చింది అని అంటే వీళ్ళు ఏదో ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
ఉమ్.
సో కాబట్టి ఈ ఫస్ట్ వెరీ స్టార్టింగ్ ఒక స్టెప్ తీసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడిగేస్తే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈవెన్ అమ్మాయిలు కూడా ఎవరికి పడితే వాళ్ళకి మెసేజ్ చేయటం, ఈవెన్ మీ ఫొటోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేటప్పుడు కూడా కొంచెం ఆలోచించండి. ఈ మధ్య కాలంలో ఏఐ అని వచ్చి ఎంత ఇబ్బంది పెడుతుందో మనం చూస్తున్నాం.
అవును.
సో కాబట్టి కొంచెం ఆచితూచి అడిగేయండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవ్వరికి అట్రాక్ట్ అవ్వద్దు. మీరు మీ లైఫ్లో సెటిల్ అయ్యేంత వరకు కూడా అసలు ఇటువంటివి పెట్టుకోకపోవడమే బెటర్. ఎందుకనంటే ఒక టెన్త్ క్లాస్ నుంచి అట్లీస్ట్ మీరు సెటిల్ అయ్యే వరకు సెవెన్ ఎయిట్ ఇయర్స్ కష్టపడ్డారంటే ఆ తర్వాత కనీసం ముప్పై నలభై సంవత్సరాలు హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు. సో ఇలాంటి టైంలో ఇలాంటివి పెట్టుకొని అనవసరంగా డిస్టర్బ్ అయిపోయి లైఫ్ని కొలాప్స్ చేసుకొని అటు తల్లిదండ్రులకి ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి ఇటు మీ లైఫ్ స్పాయిల్ అయిపోయి మీ కెరియర్ స్పాయిల్ అయిపోయి అసలు ఈ ఈ ఇప్పుడు న్యూస్లో వచ్చింది ఆ అమ్మాయి ఎవరు ఎవరు అని ప్రతి ఒక్కరు వెతుకుతారు. ఏం జరుగుద్ది? చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
అండ్ లేడీస్ కూడా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కొంతమంది Acting మీద పిచ్చితో వస్తారు.
కాబట్టి
ఇక్కడ జరిగే అన్నీ తెలుసు. అంటే మనం గతంలో శ్రీరెడ్డి ఇష్యూ చూసినప్పుడు కూడా ఏం జరిగిందని తను చెప్పొచ్చు. పాజిటివ్గా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, తనని డీఫేమ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో అయినా సరే ఎంతసేపు ఉన్నా మనకి యాజ్ పర్ రూల్స్ మనం నేమ్స్ కానీ ఫొటోస్ కానీ రివీల్ చేయలేం.
యా అవును,
బట్ కమెంట్స్లో తన పేరైనా మెన్షన్ చేయొచ్చు, తనని కాకుండా ఇంకొకరి పేరైనా మెన్షన్ చేయొచ్చు.
భార్గవ విషయంలో అప్పుడు మనకు అదే జరిగింది కదా. అమ్మాయి అతనితో యాక్ట్ చేసిన ఎంతో మంది పేర్లన్నీ ట్యాగ్ చేయాల్సి వచ్చింది.
యా సో అంటే నాన్ సో బ్లేమ్ అంటే తప్పు చేయని వాళ్ళకు కూడా ఇది ఒక impact.
నువ్వా నువ్వా అని పాపం మా పిల్లలందరినీ అడిగారు. Yeah
and majority factor ఇలాంటివన్నీ అంటే ఒక ఫైనల్ డెసిషన్ అయ్యాక డైరెక్ట్ జస్టిస్ జరిగాక పేపర్లోకి వస్తే బాగుంటుంది అనేది కూడా నా ఫీలింగ్. అంటే ఈ ఇలాంటి అమ్మాయిలకి ఎఫెక్ట్ అవ్వకుండా.
యా ఎస్ ఎస్ అవును,
సో మరి ఇప్పుడు మొత్తంగా అయితే ఈయనకి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది నెక్స్ట్?
వెయిట్ చేయాల్సిందే. అంటే మనం ఈవెన్ పోలీసులు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తారు డెఫినెట్గా. ఇప్పుడు ఈ కాలంలో ఇంకొక మాట చెప్పాలి, ఇంతకు ముందు కాలంలో ఏం జరిగినా అమ్మాయికి సపోర్ట్ చాలా ఉండేది.
అవును.
కానీ ఈ మధ్య కాలంలో అమ్మాయిని కూడా తిట్టిపో తిట్టే వాళ్ళు ఉన్నారు.
యా
నిజంగా అమ్మాయి ఫేస్ చేసినా తిడుతున్నారు, ఈ అమ్మాయి తప్పు లేదా, ఈ అమ్మాయి ఏం చేయకుండానే వాడు వచ్చాడా, ఈ రకంగా తిట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మాయిల్ని ఈ మధ్య చాలా కార్నర్ చేస్తున్నారు. ఒకప్పుడు ఉన్నంత సపోర్ట్ అమ్మాయిలకు కూడా లేదు.
యా అంటే కొంతమంది జెన్యున్గా ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉమెన్ కార్డ్ అని యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు.
సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్, మనము దిశ ఇన్సిడెంట్ అప్పుడు ఎన్నిసార్లు ఆ అమ్మాయిని తిట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఆ టైంలో, అక్కడ ఎందుకు ఉంది, ఉండాల్సిన అవసరం ఏంటి, అది ఇది అని చెప్పి ఒక సిచ్యువేషన్ అలా క్రియేట్ అవుతుంది.
అవును. యా
దానికి అదేదో క్రియేట్ చేసుకుంది ఆ అమ్మాయి అంతటా అమ్మాయి చేసుకుంది కాదు కదా, అలా జరుగుతుందని ఊహించరు కదా.
అవును.
సో కాబట్టి ఈ ఉమెన్ కార్డ్ అనేది ఇప్పుడే వర్కౌట్ అయ్యే పరిస్థితులు లేవు. సో అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇప్పుడు చందు సాయి విషయంలో కూడా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతోంది. సో డెఫినెట్గా అయితే మోసం చేశాడు అనేది అతని చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కూడా నేను ఇందాక మాట్లాడినప్పుడు కూడా కొంతమంది చెప్తున్నారు, ఎస్ అది నిజమే అని.
ఓకే.
బట్ దీని సొల్యూషన్ ఏ విధంగా బయటకు వస్తుందని చూడాలి. ఒకవేళ వీళ్ళిద్దరిని ఒప్పించేసి పెళ్లి చేసుకునే విధంగా చేస్తారా లేదా ఇంకేం జరుగుతుంది అనేది వెయిట్ చేయాల్సిందే.
యా
వన్ వీక్ అయితే మనకు తెలుస్తుంది.
ఓకే. యా సో ఓవరాల్గా చూస్తున్నారు కదండి, మీకు ఎంతో ఇష్టమైన యూట్యూబర్ పక్కింటి కుర్రాడైన చందు సాయి ఒక చిన్న డెసిషన్లో ఎలా తీసుకున్నాడంటే, చిన్న డెసిషన్ అనేది కాదు, ఒక మేజర్ ఇంపాక్ట్. అంటే ప్రతి ఒక్క డెసిషన్ కూడా ఇంపార్టెంటే. సో ఆ డెసిషన్ మిస్టేక్ అవుతే ఏం జరుగుతుంది, ఇవాళ తన కెరియర్ ఏమవుతుంది అనేది మీకు ఇప్పుడు పేపర్స్లో న్యూస్లో సర్క్యులేట్ అయ్యే దాంట్లోనే తెలిసిపోతుంది కదా. సో మీ ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు ఉన్నా, మీ అక్క కానీ చెల్లెలు కానీ తోబుట్టులు కానీ ఎవరైనా మూవీ ఇండస్ట్రీకి వచ్చినా, నార్మల్ ఇళ్ళలో స్కూల్కి వెళ్తున్నా సరే కొన్ని జాగ్రత్తలు అయితే మనం చెప్పాలి. ఆ సోషల్ అవేర్నెస్ వాళ్ళకి చెప్పినప్పుడే సో ఎవరితో ఎలా ఉండాలనేది వాళ్ళకి తెలుస్తుంది. ఆ బౌండరీలోనే వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా ప్రశాంతంగా మన పని మనం చేసుకోవచ్చు. మరి ఈ విషయంలో చందు సాయి గురించి మీరు ఇన్ని న్యూస్ వింటున్నారు కదా, మరి ఏమనుకుంటున్నారో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.